జిఎన్టీవీ తెలుగు న్యూస్కు స్వాగతం.
వి టైప్ నిలబడండి అందరు, వి టైప్. జోహార్ తెలంగాణ వీరవనిత ఐలమ్మ గారికి.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
ఐలమ్మ ఆశయాలు కొనసాగి
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
ఐలమ్మ ఆశయాలు కొనసాగిద్దాం, బీజేపీ నర్వ మండల తరపున మరియు రాష్ట్ర కార్యవర్గులు బంగ్లా లక్ష్మీకాంత్ రెడ్డి గారు మరి అదే భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
కొనసాగిద్దాం.
ఇప్పుడు జిఎస్టి మరియు అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలు అందరి సపోర్ట్తో పాలాభిషేక కార్యక్రమం ప్రారంభించాల్సిందిగా కోరుతా ఉన్నాం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా, భారత్ మాతా కీ. అదేవిధంగా ఆయనతో పాటు శంకర్, రాజపల్లి గ్రామం నుంచి శంకర్, నరేష్, కాంగ్రెస్ పార్టీ నుంచి రాజపల్లి గ్రామం నుంచి అంజలి రెడ్డితో పాటు శంకర్, నరేష్ ఇద్దరు కూడా వాళ్ళిద్దరు ఉన్నారు. మీరందరూ ఒక వరుసలో నిలబడండి. రాకేష్, రాంపూర్ గ్రామం నుంచి పరశురామ్ రెడ్డి గారు, వారికి అందరి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఒకసారి భారత్ మాతాకి, భారత్ మాతాకి. అదేవిధంగా రాంపూర్ గ్రామం నుంచి పరశురాం యువకుడు యువకుడు భారత్ మాతాకి. లంకాల గ్రామం నుంచి ఉప్పరి శ్రీనివాసులు, తిరుపతి లంకాల గ్రామం కాంగ్రెస్ పార్టీ తిరుపతయ్య గోపాల్కి యువకుడు యువకుడు పార్టీలో చేరుతా ఉన్నారు. వారికి బీజేపీ కండువా కప్పి పార్టీలో
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జై బీజేపీ, జై బీజేపీ.
వెంటనే చెల్లించాలి, చెల్లించాలి. రైతులకు ప్రకటించిన ఐదు వందల రూపాయల బోనస్ వెంటనే, రైతులకు ప్రకటించిన ఐదు వందల రూపాయల బోనస్ వెంటనే, రైతులకు ప్రకటించిన ఐదు ధాన్యం కొనుగోలు ట్రాన్స్పోర్ట్ సంబంధించిన డబ్బులు వెంటనే ధాన్యం కొనుగోలు ట్రాన్స్పోర్ట్ డబ్బులు వెంటనే రైతులకు ఇచ్చిన వాగ్దానం ఐదు వందల రూపాయల బోనస్ డబ్బులు వెంటనే.
చెల్లించాలి, చెల్లించాలి. చెల్లించాలి, చెల్లించాలి.
భారత్ మాతాకి. అన్న కొంచెం ముందుకు రండి.
జై జై మాతా, జై జై మాతా.
మాత. జై బీజేపీ, జై బీజేపీ. రాష్ట్ర ప్రభుత్వం సన్న రకం వడ్లకు ఇస్తానన్న ఐదు వందల బోనస్, ఐదు వందల రూపాయలు రైతులకు ఇస్తానన్న బోనస్ రూపాయలు చెల్లించాలి. రైతులను నిండా ముంచిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వెంటనే గద్దె దించాలి. రైతులను నట్టేట ముంచిన రైతు ద్రోహి ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వము. గద్దె దించాలి, గద్దె దించాలి.